రాజేష్ కుమార్ గోవిందు అన్నా నిన్ను చూస్తే మరో కేసీఆర్ని లా కనిపిస్తున్నారు, మీరు మంచి వక్త. బబ్బబ్బబ్బ రాజేషు, నీ ప్రేమకు కోటి దండాలు రాజేషు. ఆ అవకాశం కదా కేసీఆర్ లాగా ప్రజలు నన్ను నమ్మే అవకాశం కనుక వస్తే రాజేషు, బీజేపీ కాంగ్రెస్ అనే వాటికి ఇటు గిటు గిటు కన్నెత్తి చూడకుండా కూడా ఎత్త రాజేష్. నేను అంత గటికుని నేను. జాతీయ పార్టీల విధ్వంసం ఏంది, జాతీయ పార్టీల దుర్మార్గం ఏంది అనేది అద్భుతంగా ప్రజలకు వివరిస్తున్నాను. ఉన్నది మనకు అది ఉన్నది లోపల ఫైరింగ్ ఉన్నది, కానీ కొంత మనం ముందుకు పుష్ కావాలంటే అనేక అంశాలు వాటితోటి ముడిపడి ఉంటాయి. దయచేసి అందుకే నేను యో నిన్న ఒక మిత్రుడు ఫోన్ చేసి అకౌంట్ నెంబర్ మీరు స్క్రీన్ మీద పెట్టింది కానీ ఆ ఫండ్స్ అడుగుతలేరు ఎందుకు అంటాను. నాకు అట్లా అడగబుద్ధి అయితలేదు. ఈ మల్లిగాడు అందరినీ ఒక ఘాటిన కట్టిపడేసిండు. వాడు చాయ్ పైసలు ఇవ్వండి అని దీనంగా అడిగే వరకు అందరు వాడిని మీద ఇప్పుడు దుమ్మెత్తిపోస్తాను. కాబట్టి రాజకీయ పరిజ్ఞానం ఉండి రాష్ట్రంలో మరో ప్రత్యామ్నాయ శక్తి కావాలని ఎవరైతే భావిస్తారో వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు రూపాయి పావులేస్తే ఆ రూపాయి పావులతోటి ఈ రాష్ట్రం అంతా తిరుగుదామని నేను చూస్తున్నా. నాకు తినడానికి పైసలు వద్దా, నాకు చాలు. నేను ఇంత కిలో తినేటోని కాదు, రెండు కిలోలు తినేటోని కాదు, బుక్కెడు అన్నం తిన్నానంటే ఇక చాలు నాకు. నాకు కావాల్సిందంతా ఈ ప్రజల్లోకి పోయి పోరాడడం కావాలి. ఆ పోరాడడం కోసం శక్తి కావాలి. ఆ శక్తి మీ నుండి వస్తే మీరన్నట్టు మరో కేసీఆర్ గుర్తు చేస్తారు తెలంగాణలో. కేసీఆర్ ఇప్పుడు ఏజ్ పరంగా అనేక పరాలుగా రెస్ట్ తీసుకుంటాడు కదా, ఆయన ప్లేస్ని రీప్లేస్ చేద్దాం మనం యువకులం. కేసీఆర్ ఎప్పుడైతే ఇరవై సంవత్సరాల క్రితము తెలంగాణ కావాలి, తెలంగాణ ఎందుకు కావాలి, తెలంగాణ వస్తే ఏం జరుగుతుంది, ఎట్లా బాగుపడతామని కేసీఆర్ కాలుకు బల్బం కట్టుకొని తెలంగాణ అంతా తిరిగి చెప్పిండో, తెలంగాణ వచ్చినాక తొమ్మిది సంవత్సరాలు అట్లా జరిగింది కూడా. మళ్ళీ ఈ తొమ్మిది సంవత్సరాల తర్వాత మళ్ళీ వెనకకు వీళ్ళు ఎట్లా తీసుకుపోతానులో, మళ్ళా ముందుకు తీసుకురావడానికి ఏం కావాలో దాన్ని విప్పి చెప్పడానికి నేనున్నా, దాన్ని విప్పి చెప్పడానికి చిలుక ప్రవీణ్గా నేను ఉన్నా. కానీ మీరు నాకు శక్తినివ్వండి. మీరు నాకు శక్తిని ఇస్తే ఆ శక్తిని కూడా కట్టుకొని ఈ ముప్పై మూడు జిల్లాలు తిరుగుతా. ముప్పై మూడు జిల్లాలు తిరిగి విద్యావంతులను పోగేసి రెండు వేల ఇరవై ఎనిమిదిలో నూట పంతొమ్మిది స్థానాల్లో నూట పంతొమ్మిది మంది నూట పంతొమ్మిది మందిని కూడా నిలబెట్టే ప్రయత్నం చేస్తా. ఈ తీన్మార్ మల్లిగాని లాగా మధ్యలోనే కచ్చిపడేసి అటురికి ఇటురికి గందరగోళం చేసేటోని కాదు నేను. నూట పంతొమ్మిది స్థానాల్లో పది స్థానాలు ఇడిచిపెట్టి పడేసిన విద్యావంతులను ఎంకులాడి నిలబెట్టుతా. కాబట్టి మరో కేసీఆర్ లాగా కనిపిస్తున్నావు చిలుక ప్రవీణ్ అన్న అంటే తెలంగాణ మీద ప్రేమ ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కేసీఆర్ లాగానే ఆలోచించాలి.
తెలంగాణ మీద ప్రేమ ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కేసీఆర్ లాగానే ఆలోచించాలి, కేసీఆర్ లాగానే మాట్లాడాలి, కేసీఆర్ లాగానే కొట్లాడాలి. తెలంగాణలో ఉన్న సబ్బండ వర్గాల మీద ప్రేమ ఉన్న వ్యక్తి అంబేద్కర్ గారు లాగా ఆలోచించాలి, ఓ కాన్షీరామ్ గారు లాగా ఆలోచించాలి. కాబట్టి మనము ప్రాంతీయవాదానికి వస్తే కేసీఆర్ లాగా కొట్లాడాలి, బహుజనవాదానికి వస్తే కాన్షీరామ్ లాగా కొట్లాడాలి. ఈ రెండింటిని మిక్స్ చేస్తే గప్పుడు ప్రాంతీయవాదంలో బహుజనవాదం అనేది ఉంటుంది. అప్పుడు ఎంత లడాయి చేయాలో, ఎంత ఫైటింగ్ చేయాలో నా సొంటోళ్ళు చూపిస్తారు.